పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త ఏడాదిలోకి welcome చెప్పేందుకు న్యూ ఇయర్ వేడుకలను భారీగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో వేల సంఖ్యలో ఈవెంట్లు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక న్యూ ఇయర్ వేడుకల వేళ ఆకతాయిలు, మద్యం ప్రియుల ఆటలు కట్టికట్టేందుకు పోలీసులు కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధమయ్యారు. న్యూ ఇయర్ వేడుకల వేళ తీసుకునే చర్యలపై అలర్ట్ జారీ చేశారు. ఈ నేపథ్యంలో నగరంలో 3 కమిషనరేట్ల పరిధిలో పోలీసుల ఆంక్షలు విధించారు. బేగంపేట, టోలీచౌకీ మినహా రాత్రి 10 గంటల నుంచి గురువారం ఉదయం 5 గంటల వరకు ఫ్లైఓవర్లు మూసివేయనున్నారు. రాత్రిపూట ఓఆర్ఆర్పై భారీ వాహనాలకు, విమానాశ్రయానికి వెళ్లే వాహనాలకు మాత్రమే అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. అదేవిధంగా సిగ్నల్ జంప్, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగర వ్యాప్తంగా రాత్రి 8 నుంచి బుధవారం ఉదయం 7 గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తామని తెలిపారు. ఎక్కడైనా డ్రగ్స్ వాడినా, అమ్మినా, తీసుకొచ్చినా, ఉంచినా పోలీసుల యాక్షన్ అయితే తప్పదు. బార్లు, పబ్బుల్లో కూడా నిరంతరం తనిఖీలు చేస్తారు. ఎప్పుడు ఏ పబ్బులోకి పోలీసులు వస్తారో కూడా తెలియదు. వారికి డౌట్ వస్తే వెంటనే వచ్చి తనిఖీలు చేస్తారు. ఇకపోతే పబ్బులు, బార్లలో ఈవెంట్లకు అనుమతి ఉన్న వారే వెళ్ళాలి. ఎలాంటి అనుమతులు లేకుండా వెళ్ళి న్యూసెన్స్ చేస్తే మాత్రం జైలుకి వెళ్తారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో 34 పబ్బులు ఉండగా వాటిలో 30 పబ్బులు న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్నాయి. మిగతా 4 పబ్బులకైతే పర్మిషన్ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే డిసెంబర్ 31 నాడు తెలంగాణలో మద్యం షాపులను అర్ధరాత్రి 12 గంటల వరకు తెరవచ్చు. బార్లు, రెస్టారెంట్లు అర్ధరాత్రి 1 గంట వరకు తెరిచి ఉండొచ్చని ఉత్తర్వులు ఇచ్చింది ప్రభుత్వం. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈవెంట్లను రాత్రి 1 గంట వరకు జరుపుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. అయితే 1 గంటకు క్లోజ్ చేయాల్సిందే, న్యూసెన్స్ జరిగితే నిర్వాహకులదే బాధ్యత. కొత్త ఏడాది వేడుకల్లో భాగంగా అతివేగంతో వాహనాలు వెళ్లే అన్ని ఫ్లైఓవర్లను మూసివేయనున్నారు. ఎక్కడ బైక్ రేసులు జరిపినా కేసులు అయితే తప్పు అని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇక NTR Marg, Necklace Road, Tank Bund ప్రాంతాల్లో రాత్రి 11 గంటల నుంచి ట్రాఫిక్ అనుమతి ఉండదని పేర్కొన్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత 2 గంటల వరకు హుస్సేన్ సాగర్ చుట్టూ వాహన రాకపోకలపై అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఆంక్షలు విధిస్తారు. Nagole flyover, Kamineni flyover, LB Nagar X రోడ్లోని మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లు, బైరామాల్ గూడ ఎక్స్ రోడ్లోని మొదటి, రెండో లెవెల్ ఫ్లైఓవర్లు, LB Nagar under pass, Chintalakunta under పాస్ల మార్గాల్లో రాత్రి 10 గంటల నుంచి ద్విచక్ర వాహనాలు, మోటార్ వాహనాలకు, ప్యాసింజర్ వాహనాలకు అనుమతి ఉండబోదన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. సిటీలోని ప్రధాన మార్గాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తారని, ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే వదిలిపెట్టేది లేదని అన్నారు. గతంలో జరిగిన ఘటనలు దృష్టిలో పెట్టుకొని ఈరోజు మంగళవారం రాత్రి 8 గంటల నుంచి రేపు ఉదయం 7 గంటల వరకు drunk and drive, drug detection టెస్టులు కఠినంగా అమలు చేయనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ టెస్టులు ఏ ఏ ప్రాంతాల్లో చేస్తారనే విషయాలను పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. ఈ drunk and drive, drug detection టెస్టుల్లో ఎవరైనా మొదటిసారి పట్టుబడితే 10,000 జరిమానా, 6 నెలలు జైలు శిక్ష విధించనున్నారు. అలాగే రెండోసారి పట్టుబడితే 15,000 జరిమానా, జైలు శిక్షతో పాటు 3 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ని అయితే సస్పెండ్ చేయనున్నారు. అలాగే ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్లు తేలితే మాత్రం వారిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రజలు ఈ నిబంధనలన్నీ ఇప్పుడే గుర్తుంచుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరించి పోలీసుల చేతికి చిక్కకుండా మద్యం తాగేవాళ్ళు, పార్టీలు చేసుకునే వాళ్ళు ఆయా ప్రాంతాల్లో ఉండాలని, మద్యం తాగి వాహనాలు నడపొద్దని మాత్రం ఒక బిగ్ రిక్వెస్ట్.